Golden people with golden blood. ప్రపంచవ్యాప్తంగా కేవలం యాభై మందికి మాత్రమే సాధారణంగా మనకు తెలిసిన blood groups A, B, O, A B. ఈ నాలుగు రకాల్లోనే పాజిటివ్ మరియు నెగిటివ్ గ్రూప్స్ కూడా ఉంటాయని మనకు తెలిసిందే. అయితే ప్రపంచవ్యాప్తంగా కేవలం ఐదుగురికి మాత్రమే ఉండే బ్లడ్ గ్రూప్ ఒకటి ఉందని మీకు తెలుసా? ఈ రక్త గ్రూప్ ఉన్న వాళ్ళని గోల్డ్ మ్యాన్ అని పిలుస్తారని మీకు తెలుసా? అదే ఆర్హెచ్ నల్ రక్త సమూహం. ఆర్హెచ్ నల్ రక్తంలో యాంటీజెన్స్ అసలు ఉండవు. అంటే దీనికి ఏ రక్త గ్రూప్తోనైనా కంపాటిబిలిటీ ఉండే అవకాశాలు చాలా తక్కువ. అదే ఈ గ్రూప్ యొక్క ప్రత్యేకత. అందుకే ఇది అత్యంత అరుదైన రక్తవర్గంగా పరిగణించబడుతుంది. ప్రపంచవ్యాప్తంగా అరుదుగా దొరికే గ్రూప్ కాబట్టి ఈ బ్లడ్ గ్రూప్ ఉన్న వాళ్ళు ముందు జాగ్రత్తగా తమ బ్లడ్ని తమకే డొనేట్ చేసుకొని బ్లడ్ బ్యాంకులలో దాచుకుంటారు. ఇప్పుడు కాస్త ఆలోచించండి, ఇలాంటి రక్తం అవసరం వచ్చినప్పుడు దీన్ని మ్యాచ్ చేయడం ఎంత క్లిష్టమైందో. ఒక వ్యక్తి ప్రాణాలు కాపాడటానికి ఈ రక్తం అవసరమైతే ఏకైక మార్గం ఎక్కడో ఉన్న ఆ యాభై మందిలో ఒకరిని కనుగొనడం.